Hello friends, welcome back to Bharathi Vlogs 11. This is Nirmala Pavan. మీకు ఈరోజు ఒక రెసిపీని పరిచయం చేయబోతున్నాను ఫ్రెండ్స్. మీరు ఆల్రెడీ తమ్ముల్లో చూసుంటారు కదా. సో ఈ రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ గుత్తి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ రెసిపీ వచ్చేసి చాలా ఈజీ ఫ్రెండ్స్. అలాగే ఇది చపాతీ రైస్లోకి బాగుంటుంది. ముందుగా మనం క్యాప్సికమ్ని ఇలా చిన్న సైజు ఉన్నాయి తీసుకోవాలి, ఎందుకంటే మనం చేసుకునేది గుత్తి కదా ఫ్రెండ్స్. సో అందుకనే కొంచెం చిన్న సైజు తీసుకుంటే బాగుంటుంది. ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కాస్త ముందుగా ఫస్ట్ పల్లీలని యాడ్ చేసుకోవాలి. తర్వాత కాస్త ఎండు కొబ్బరిని ఇలా చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని ధనియాలని అలాగే నువ్వులను యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు రోస్ట్ అయిపోయినాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందామా. ఇందులో కాస్త చింతపండు, కొంచెం చింతపండు యాడ్ చేసుకుందాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా యాడ్ చేసుకోవాలి. అలాగే కారము, మన టేస్ట్కి సరిపడా సాల్టు యాడ్ చేసుకుందాం. అలాగే 2 ఇలాచి, 2 లవంగాలను యాడ్ చేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మనం చేసుకునేది గుత్తి ప్రాసెస్ కదా. సో క్యాప్సికమ్ని ఇలా చేసి పెట్టుకోవాలి పక్కకు. మనం స్టఫింగ్ చేసుకున్నాం కదా, స్టఫింగ్ని ఇలా అంతా ఫిల్ చేసి పక్కన పెట్టేసేయండి. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మనం గుత్తి చేసుకుంటాం కాబట్టి కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కదా ఫ్రెండ్స్. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకోండి. తర్వాత ఒక పచ్చిమిర్చి చీలికని యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి మంచిగా కలపాలి. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ ఆకు యాడ్ చేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మీ ఇష్టం, లేకున్నా సరే స్కిప్ చేయొచ్చు. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం క్యాప్సికమ్ ఫిల్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. మీకు ఇక్కడ ఒకవేళ నీడెడ్ కావాలనుకుంటే టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 to 4 minutes అలానే ఉడికించాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో సైడ్ టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మంచిగా వేగిపోతాయి అప్పుడు క్యాప్సికము.
మొత్తం ప్రాసెస్ అయ్యేసరికి 5 to 6 minutes పడుతుంది. ఇదిగోండి, క్యాప్సికమ్ అనేది మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మిగిలిన గ్రేవీని మనము యాడ్ చేసుకోవాలి. తర్వాత కాస్త వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసేయాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి 5 మినిట్స్ ఉడికించినట్లయితే మంచిగా మగ్గిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది. చూడండి ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి friends. Thank you for watching my video. Survey జన సుఖినో భవంతు.